ప్రియతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. అజిలరా అమలారా, నేను చేస్తున్న ప్రతిరోజు ఈ వీడియోలు మీకు అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా నేను చేసే ప్రతి అంశం, నేను మాట్లాడుతున్న ప్రతిదీ కూడా ప్రజా సమస్యలపైన ప్రజాపక్షంగా మరి పరిపాలకులను, పాలకులను, పెత్తందారులను ప్రశ్నించే తత్వం కలిగి ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు ప్రతిరోజు కూడా చేయడం జరుగుతుంది. మీరు దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజు నుంచి మన ఏపీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలకు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాను అని చెప్పేసి అసెంబ్లీలో అడుగు పెట్టనని చెప్పేసుకొని పంతం పూనుతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఎవరిని, మిమ్మల్ని ఎవరు బతిమలాడారు, ఏ ప్రజలు బ్రతిమలాడారని మీరు పోటీలో నిలబడ్డారు? సరే, పదో పదకొండు సీట్లు ఇచ్చారు, అవి తక్కువని. అయితే మీరు ఒక ముఖ్యమంత్రి హోదా కలిగితేనే అన్ని సీట్లు వచ్చి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోవడానికి అసెంబ్లీకి వస్తారా? ప్రతిపక్షం లేకపోతే ప్రజాపక్షంగా మీరు మాట్లాడరా? అవును, మీరు ఇప్పుడు కట్టించి ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాళ్ళు చక్కగా అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎవరైతే కొనుక్కుంటారో వాడి సంగతి భవిష్యత్తులో తేలుస్తానని చెప్పే బదులు ఇప్పుడు నేరుగా అడ్డుకోవడానికి మీకు అవకాశం ఉంది. మీరు ధైర్యం చేసి మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడానికి వీల్లేదు, ప్రైవేటు వాళ్ళకి అమ్మడానికి వీల్లేదు. విద్యా వైద్యం ఇప్పటికే పేదవాడికి అందనంత దూరంలో ఉన్నదని చెప్పేసి మాట్లాడడానికి మీరు తగరా, మాట్లాడలేరా? ప్రజలు ఇది గమనించండి. మరి ఏం ఏం మాట్లాడాలని? కేవలం మీకు కావాల్సింది అధికారం ఒకటేనా? మరి మీకు అన్ని సౌకర్యాలు మీకు మీరు ఎమ్మెల్యేగా గానో లేకపోతే ఇంకోటి ఇంకోటి మీ ఎంపీలకు కానీ ప్రభుత్వపరమైనటువంటి రాయితీలు ఇవన్నీ మీకు రావట్లేదా? ఇది గమనించకుండా ఈరోజు చూడండి, మోడీ పుట్టినరోజు సందర్భంగా మహిళా ఆరోగ్యం మీద శ్రద్ధట, మహిళల ఆరోగ్యం మీద ప్రత్యేకించి శ్రద్ధ చూపిస్తుందట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అంటే మిగతా ఉన్న లెవెల్ మనుషులు కాదా? ఉన్నటువంటి ఏవైతే మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు పరం చేసి విద్యా వైద్యాన్ని ప్రజలకు అందకుండా ప్రతిదీ ప్రైవేటు పరం చేసి అమ్ముకుంటూ పోతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజేమో ప్రజల కళ్ళు కప్పి మభ్యపెట్టి మాయ చేసి భవిష్యత్తులో ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడానికి ఎక్కడ అడ్డుకుంటారో అడ్డు తగులుతారో అన్నటువంటి ముందస్తుగా ప్రణాళిక పద్ధతి ప్రకారంగా మహిళల మీద మీ ఆరోగ్యం మా బాధ్యత, మీ ఆరోగ్యానికి మేం భరోసా, మిమ్మల్ని ఆరోగ్యంగా చూసుకుంటాం, అల్లారు ముద్దుగా చూసుకుంటామని చెప్పేసి ఈ ముద్దు ముద్దు మాయి మాటలు, మోసపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటే మీరు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిలో కూర్చొని మీకు ముఖ్యమంత్రి పదవి రాలేదని చెప్పేసి అసెంబ్లీకి రాకుంటే వీటన్ని.